నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ రణధీర్. ఎట్టకేలకు 40 ఏండ్ల అడవి బాటకు శకం ముగిసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండల పరిధిలోని వెలిశాల గ్రామంలో ఉన్నటువంటి గాజర్ల కుటుంబానికి మంచి పేరుంది. ఒక జమీందారీ వ్యవస్థ నుంచి ఒక పీడిత తాడిత వర్గాల ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో అడవి బాట పట్టారు గాజర్ల కుటుంబ సభ్యులు. Gajarla Ravi అయితేనేమి ఇవాళ 40 ఏండ్ల ఒక ప్రస్థానం అనేది కూడా ముగిసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా గాజర్ల అశోక్ అనేటువంటి వ్యక్తి కూడా అన్నలలో అంటే మావోయిస్టుల్లో ఉండేటువంటి వాడు. కానీ కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఇటు జనజీవన స్రవంతిలో కలిసిపోయాడు. ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ తరఫున అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. మొత్తానికి ఈ యొక్క భారీ Encounter లోనైతే Gajarla Ravi మృతి చెందారు. మొత్తానికి భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండల పరిధిలోనైతే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఉత్కంఠ వాతావరణం, నిజంగా ఒక వెలిశాలలో ఒక విషాద ఛాయలు అలుముకున్నట్లుగానైతే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ఇదే ఈ మావోయిస్టులకు సంబంధించి ఎస్పెషల్లీ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి అయితే ఇది ఒక హాట్ టాపిక్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి చూద్దాం. ఇక మొత్తానికి గాజర్ల రవికి సంబంధించి ఆ యొక్క మావోయిస్ట్ నేత నేల కొరిగినటువంటి విషయంతోనైతే ఎక్కడ చూసినా కూడా ఇదే విషయాన్ని గురించి కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతోంది. మొత్తానికి టేకుమట్ల మండలంలో విషాదం అయితే ఒక వెలిశాలనైతే ఉలిక్కి పడిందని కూడా బాయంగానైతే చర్చించుకున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇక తాడిత పీడిత బలహీన వర్గాల కోసం నిజంగా పేద ప్రజలు బాధపడద్దు, అనేక రకాలుగా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో గాజర్ల కుటుంబం అయితే అడవి బాట పట్టారు. సో ఇదే విధంగా మంచి పోరాటం, 40 ఏండ్ల పోరాటం అంటే మా ఆషామాషి కాదు, నిజంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. ప్రజల కోసం అనేక రకాలుగా వారికి అండగా ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క ప్రస్థానంలో కొనసాగి ఈరోజు ఆ యొక్క మా Encounter లోనైతే నెలకొరిగిన పరిస్థితి. మొత్తానికి అంచెలంచెలుగా ఉంటూ పోరుబాటలోని అంచెలంచెగా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఈ యొక్క Gajarla Ravi చివరికి అల్లూరి సీతారామరాజు జిల్లా Maredumilli అటవీ ప్రాంతంలో జరిగినటువంటి Encounter లో నిజంగా చనిపోవడం జరిగింది. ఆ చని పట్ల కూడా చాలా మంది అది ఒక రకంగా చెప్పాలంటే నివాళులర్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక అతని Gajarla Ravi అలియాస్ గణేష్ గానైతే పేరుగాంచాడు. ఇక రవి మృతి చెందారన్నటువంటి విషయంతోనైతే ఒక సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న కుటుంబ సభ్యులైతే శోక సముద్రంలో మునిగిపోయినట్లుగానైతే మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఆపరేషన్ కగార్ మావోయిస్టులకు ఒక శాపంలా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న ఈ యొక్క కర్రెగుట్టలో జరిగిన దాడుల్లో కూడా చాలా మంది మావోయిస్టులు చనిపోయారు. అదేవిధంగా కొంతమంది ఇటు డిపార్ట్మెంట్ తరఫున కూడా చనిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క ఇవాళ తెల్లవారుజామున అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా